ఆదరిస్తున్న ప్రేక్షకులకి నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఒకప్పుడు పెద్ద సినిమాలే చూసే ప్రేక్షకులు ఈరోజు చిన్న సినిమా ఆదరించబట్టి కొంతమంది వేల మంది ఆర్టిస్టులకి ఉపాధి ప్రోత్సాహం జరుగుతుంది. కాబట్టి మరొకసారి ప్రేక్షకులకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. నెల్లూరు ఒక సినిమా హబ్. ఈరోజు 2 సినిమాలు రిలీజ్ అయినాయి. నెక్స్ట్ మంత్ బహిర్భూమి వార్డ్ నెంబర్ 54 చెన్నై బాద్ రిలీజ్ అవుతుంది. సుమారు 20 సినిమాలు షూట్ జరుగుతున్నాయి. ఈరోజు నేను కీర్తన, కావేరి ఈ 2 సినిమాలు ఈరోజు రెయిన్ థియేటర్ రిలీజ్ అయినాయి. 2 సినిమాల్లో రిషిత హీరోయిన్, తను ఇక్కడ సాధారణంగా ఉంటూ కృషితో పట్టుతో ఈరోజు ఒక పెద్ద హీరోయిన్ అయ్యి ఈరోజు 2 సినిమాలు రిలీజ్ అవ్వరు, చరిత్ర రికార్డు. అలాగే కావేరీ సినిమాలో సబ్జెక్ట్ ఈ కాలానికి అవసరమైంది. చాలామంది మహిళలకి జరుగుతున్న అన్యాయాలు చూసాం. ఈ మధ్య డాక్టర్ కూడా జరిగింది. ఈ యాసిడ్ దాడులు, మానభంగాలు ఇవన్నిటికి కూడా ఒక కథను తీసుకొని ఒక మహిళకి అన్యాయం జరిగితే ఏమి చేయాలి, తను భయపడి కాకుండా సమాజానికి ఒక మెసేజ్ ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఈ కావేరీ సినిమా స్టోరీ. తను జరిగిన అమ్మాయి నలుగురు అబ్బాయిలు చేసే అఘాయిత్యానికి తను వాళ్ళని ఏ విధంగా హింసించాలి అనే ఉద్దేశం ధైర్యంగా ఎదుర్కొని సమాజానికి ఒక మెసేజ్ ఇచ్చింది. ప్రతి ఒక్క అమ్మాయి కాలేజీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ సినిమా చూడండి. ఎందుకంటే ఈ సినిమా మీకోసం. ఎక్కడా కూడా మహిళలు భయపడకుండా ధైర్యంగా ఎదుర్కొంటారో అప్పుడే వాళ్ళ జీవితం బాగుంటుంది. ఆ కథే ఈ కావేరీ సినిమా. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా సినిమాను చూసి ఆదరించండి. దీంట్లో రిషిదా పట్టుదలగా మంచి చేసింది. అలాగే రేణుప్రియ కూడా ఒక సాంగ్ చేశారు. అలాగే స్మైలీ రాజా, ఇంకొకరి పేరమ్మా స్మైలీ రాజా, అలాగే చూడవచ్చు. 150 రూపాయలు మీరు ఎంతో ఖర్చు పెడతారు, కానీ 150 రూపాయలు మీరు సినిమా చూసిన తర్వాత మీకు మెసేజ్ ప్రతి ఆర్టిస్టు ప్రోత్సాహం. అంటే చిన్న సినిమాలకి ఎక్కువగా టీవీ యాడ్లు, ఎక్కువగా పోస్టర్స్ ఉండవు, ఎందుకంటే అంత బడ్జెట్ ఉండదు. కాబట్టి మీరు మౌత్ టాక్ మీద ప్రతి ఒక్కరు చెప్పుకొని ఈ సినిమాను ప్రోత్సహిస్తే మరి కొన్ని సినిమాలు వస్తాయి కనుక్కోవాలి, వస్తాయి. కాబట్టి మీరు అందరూ కూడా కావేరీ సినిమాని నేను కీర్తనానికి సపోర్ట్ చేయమని కోరుకుంటూ, దీంట్లో మనకి ప్రొడ్యూసర్గా అల్లా బక్ష్ గారు నిజంగా ఆయనకి దేవుడికి ప్రతిరూపం. ఈరోజు చెన్నై బజార్ కానీ కావేరీ సినిమా కానీ వారు లేకపోతే సినిమా రంగం లేదు. వారు ఎంతో కృషితో ప్రోత్సాహం వారికి ప్రొడ్యూసర్ గారు అభినందిస్తాను. అలాగే ప్రొడక్షన్ మేనేజర్ అనిల్ గారు దీనికి ఎంతో సపోర్ట్ చేశారు. డిఓపి నాగేంద్ర బండి గారు ఈ సినిమా చక్కగా అందించారు. అలాగే డైరెక్టరు రాజేష్ గారు వారు కూడా చేస్తారు. అలాగే సాజల్ హీరో గారు, సాప్ ప్రొడక్షన్ సినిమా ఇది. తప్పకుండా మన నెల్లూరులో మన అమ్మాయిలు, ఇప్పుడు ఒకప్పుడు నేను కూడా చిన్నప్పుడు సినిమా చూస్తుంటే నేను వెళ్ళేసి దూరేవాడిని, తోసుకుంటూ పోయేవాడిని. కానీ ఈరోజు మన అమ్మాయిలే సినిమా హీరో హీరోయిన్గా ఉన్నారంటే ఆనందం. ఇప్పుడు రేణుప్రియ ఉంది, తను మద్రాసు బస్ స్టాండ్ హీరోయిన్, అలాగే స్పైన్, వీళ్ళందరూ నటించిన వాళ్ళ పక్కన నిలబడటం నాకు గర్వంగా ఉంది. ఇంతకుముందు నేను వాళ్ళు చూడాలంటే తోసుకుని పోయేవాడిని. కాబట్టి మన వాళ్ళు మన పిల్లగాడు కాబట్టి తెలుగు ప్రేక్షకులు అందరూ కూడా ఈ సినిమాని ఆదరించి కావేరీ సినిమాని సక్సెస్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. ప్రశాంత్ రెడ్డి గారు మంచి రోల్, కామెడీ రోల్ చేశాడు. తాను అనేక సినిమాలు చేస్తున్నాడు, కానీ దీంట్లో ప్రత్యేకంగా ఒక గుర్తింపు వచ్చింది. తాను మేము ఎప్పుడు కూడా బాలకృష్ణ గారు అంటుంటాం మేము, ఆ గెటప్లో ఆయన ఎప్పుడు ఉంటాడు. కాబట్టి ఈ సినిమాలో ప్రత్యేక రోల్లో ప్రశాంత్ రెడ్డి జీవం పోసిన వారిని కూడా అభినందిస్తున్నాను.
రెడీ.